ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలా దేశాలను చూసుకుంటే కొన్ని మంచి అలవాట్లు కనపడుతుంటాయి. మన దేశంలో కంటే ఇతర దేశాల్లో కొంచెం క్రమశిక్షణగా ఉండటం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని ఫాలో అవ్వటం కానీ, కొంచెం లైఫ్ స్టైల్ హెల్దీగా ఉంచుకోవటం, చెడ్డ ఆహారాలు తింటున్నప్పటికీ హెల్దీ లైఫ్ స్టైల్ ఇతర దేశాల్లో ఎక్కువ కనపడుతూ ఉంటుంది. అందుకని వాళ్ళ రోజు నాన్ వెజ్ తిన్నా, రోజు మందు తాగినా, రోజు fast food, junk food, bakery food తిన్నా తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు ఎక్కువ మంది బ్రతకటానికి, ఆ ఏజ్లో కూడా ముసలితనంలో కూడా యాక్టివ్గా ఉండటానికి కారణం వాళ్ళ దేశాల్లో ఉన్న కొన్ని మంచి అలవాట్లు. అన్నిటికంటే మంచి ఆహారపు అలవాటు ఎక్కువ దేశాలు ఫాలో అయ్యేది. ముఖ్యంగా ఇప్పుడు చైనాలో కానీ యూరోప్ కంట్రీస్లో కానీ మీరు చూస్తే బెస్ట్ హెల్దీ హ్యాబిట్ ఒకటి ఉందన్నమాట, అదే ఎర్లీ డిన్నర్. ఇప్పుడు నేను చెప్పే విషయాలు వింటే మరి ఆ దేశాల్లో ఉన్నవారు మన తెలుగువారి ఫాలోవర్స్ చెప్పగా నాకు తెలిసిన వాస్తవాలు అన్నమాట ఇవి. చైనాలో నుండి five to six dinner time అంటే ఎర్లీగా డ్యూటీకి వచ్చేస్తారట అందరూ. మార్నింగే ఎర్లీగా పని చేసేసుకుని ఎర్లీగా తినేసేసి ఎర్లీగా ఎనిమిదింటికల్లా నిద్రపోతారట. ఎక్కువ గంటలు నిద్రపోతారు. ఇది యూరోప్ ఖండంలో ఉండే దేశాలన్నిటికీ ఉన్న బెస్ట్ గుడ్ హ్యాబిట్. సిక్స్ కల్లా డిన్నర్ అయిపోతుందట. అసలు ఎనిమిది గంటలకి మీరు వెళితే నైంటీ నైన్ పర్సెంట్ షాప్ ఒక్కటి ఉండదట, అన్నీ క్లోజ్. ఎనిమిది దాటితే అసలు జనాలు ఎక్కడన్నా బార్ అండ్ రెస్టారెంట్కి, పెద్ద ఫైవ్ స్టార్ బార్ అండ్ రెస్టారెంట్కి వెళితే ఒకళ్ళిద్దరు కనపడతారంట, కానీ ఎవ్వరు కనపడరట అసలు. ఎంత మంచి అలవాటు అండి అసలు. ఏది తిన్నా పగలే. చీకటి పడిన తర్వాత డైజెషన్ హార్మోన్స్, ఎంజైమ్స్ అన్నీ ఆగిపోతాయి, తగ్గిపోతాయి బాగా. Relaxation hormones, repair cleaning hormones, నిద్రపుచ్చే హార్మోన్లు, బాడీని రిఫ్రెష్ చేసే హార్మోన్లు కంటి మీద లైట్ పడినప్పుడు తయారవుతుంటాయి. అవన్నీ బాగా రాత్రిపూట రిలాక్సేషన్కు ఉపయోగపడాలి అంటే కంటి మీద లైట్ పడకూడదు, ఎక్కువ గంటలు కళ్ళు మూయాలి. అందుకని ఎనిమిదింటికల్లా యూరోప్ కంట్రీస్లో పడుకుంటారు అందరూ. అంటే ఎక్కువసేపు కంటి మీద లైట్ పడకుండా తొమ్మిది గంటలన్నా గ్యాప్ ఇస్తున్నారు. మన దేశంలో చూడండి, ఇతర దేశాల్లో పిల్లలకి కళ్ళద్దాలు అట్లా కనపడవు. ఎప్పుడైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ర్యాంకులు బాగా వచ్చినప్పుడు పేపర్లో ప్రకటనలు వేస్తూ ఉంటారు. పది మంది బాగా నెంబర్ వన్ టెన్ లోపు ర్యాంకులు వచ్చిన వాళ్ళు వేసారనుకోండి, ఆరుగురు కళ్ళద్దాలు ఉంటాయి, నలుగురు కొండవు. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కళ్ళద్దాలు పిల్లలకి ఈ రోజున.
కారణం ఎక్కువ రాత్రిపూట మేలుకొని ఉండటం, నైట్ టైం ఎక్కువ తినటం, కళ్ళు పోవటానికే కదా అన్ని అవయవాలు డ్యామేజ్ అవ్వటానికి ఇది కారణం. అందుకని భారతదేశంలో యాభై అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ ఏజ్కే ముసల్తానానికి బాగా గురవుతారు. ఇతర దేశాల్లో అట్లా ఉండదు. కారణం ఎర్లీ డిన్నర్, ఎర్లీగా బెడ్. అందుకని early to bed, early to rise makes the man healthy wealthy అని సామెత ఉంది కదా. అందుకని ఎంత ఎర్లీగా తినేసి ఎంత ఎర్లీగా పడుకోవటానికి మీరు ప్రయత్నం చేశారా, మీ ఆరోగ్యము, మీ ఆయుష్, మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఎఫిషియన్సీ, మీ మెమరీ ఇవన్నీ ఇంక్రీజ్ అవుతాయి. అట్లాగే చాలామంది వయసు రాకుండానే సెక్షువల్ ఆర్గాన్స్ అన్నీ వీక్ అయిపోయి హార్మోన్ సమస్యలు వచ్చి చాలా సతమతం అవుతున్నారు కదా. నలభై యాభై ఏళ్ల వయసుకే మరి ఇట్లాంటివన్నీ డౌన్ అయిపోతున్నాయి చాలామందికి. ఇతర దేశాల్లో ఎనభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, తొంభై ఏళ్ల వయసులో కూడా వాళ్ళకి ఈ హార్మోన్స్ అన్నీ కూడా హెల్దీగా ఉంటున్నాయి. కారణం నైట్ ఎక్కువ రెస్ట్ తీసుకోవటం. అట్లాగే వాళ్ళ డే టైం తినే ఆహారాల్లో dry nuts, dry fruits, salads, juices ఇట్లాంటి ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్లో అన్న ఉండేటట్టు జాగ్రత్త పడతారు. ఆహారంలో సగభాగం న్యాచురల్ ఫుడ్ వెళ్ళేటట్టు జాగ్రత్త పడతారు. ఇది యూరప్ కంట్రీస్లో ఉండే బెస్ట్ ఫుడ్ హ్యాబిట్లో ఈ న్యాచురల్ ఫుడ్, నట్స్, ఫ్రూట్స్ ఎక్కువ తినటం అనేది మెయిన్. ఐదు ఆరింటికి తినేయటం అనేది మెయిన్. ఎర్లీగా పడుకోవటం అనేది మెయిన్. ఇంకొక మంచి అలవాటు తీసుకుంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ జనాలందరూ కూడా గంట రెండు గంటలన్నా సరే జిమ్, వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజులు, ఏరోబిక్స్ ఇట్లాంటివి ఏ ఒకటి చేస్తారు. అందుకని ఇలాంటి మంచి అలవాట్లు యూరప్ కంట్రీస్లో చాలా ఎక్కువగాను. అందుకని యావరేజ్న ఎయిటీ ఫైవ్ నైంటీ మరి వందేళ్ళు దాకా బ్రతకటం ఈ రోజులు ఎక్కువ బాగా కనపడుతున్నది, సిక్ అవ్వకుండా. కారణం ఇలాంటి మంచి అలవాట్లు. మరి మన దేశంలో ఎన్ని ఉంటాయి ఇట్లాంటి మంచి? ఒక్క మంచి అలవాటు కనపడదు మన దేశంలో. ఎవరో రేరుగా కొద్దిమంది కనపడతారు. ఇక నా బోటోడు చెప్పగా మారినోడు ఎక్కడో ఆరింటికి డిన్నర్ తినేయటం, నట్స్ ఫ్రూట్స్ తినేయటం, తొమ్మిదింటికి పడుకోవటం, కాస్త తెల్లవారుజామున లేచి యోగా చేయటం, కాస్త సాలడ్స్ జ్యూసులు తీసుకోవటం. మరి ఇలా ఫాలో అయ్యేవారిని పిచ్చోళ్ళలాగా లెక్కేసేవారు. పాతిక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల క్రితం నేను చెప్పినప్పుడు చేస్తుంటే ఇలాంటి ఫాలోవర్స్ అందరిని అట్లా లెక్కగట్టి హేళన చేసేవారు. ఇప్పుడు ఇతర దేశాల్లో ఆరోగ్యం, మన దేశంలో ఆరోగ్యం క్షీణించటం ఇవన్నీ చూశాక ఈ రియలైజేషన్ కలుగుతుంది. అందుకని ఇలాంటివి ఇప్పుడు ట్రెండ్గా ఇప్పుడు మారుతున్నాయి. అందుకని ఎక్కడి నుంచైనా మీరు మీ పిల్లలు, కుటుంబ సభ్యులు కొంచెం ఏది ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా గూట్లో దీపం నోట్లో ముద్ద. సాయంకాలం ఆరు గంటలకల్లా మీరు డిన్నర్ తినే ప్రయత్నం చేయండి. ఆ డిన్నర్లో సాధ్యమైనంత వరకు డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలాంటి న్యాచురల్ ఫుడ్, సాలడ్స్ ఇట్లాంటి ఎక్కువ తినడానికి ప్రయత్నం చేయండి. నైట్ ఇట్లాంటి తింటే గుడ్ బ్యాక్టీరియా బాగా తెల్లవార్లు మీ లోపల బాగా పెరుగుతుంది. అందుకని ఈవినింగ్ మంచి ఫుడ్ తినటం అనేది చాలా మెయిన్ ఇక్కడ.
ఇలా తింటే ఫారినర్స్ కంటే ఇంకా మంచి మార్పు మనకు వస్తుంది. వాళ్ళు ఈవినింగ్ బ్యాడ్ ఫుడ్ తింటుంటారు, ఆల్కహాల్ తాగుతారు, కానీ దానివల్ల కొన్ని బెనిఫిట్స్ మిస్ అవుతున్నాయి. ఇలాంటి ఫుడ్ మీరు ప్రాక్టీస్ చేయండి, బెనిఫిట్స్ రెండింతలు మనకు వస్తాయి. ఇప్పుడు ఇలా అతి ముఖ్యంగా ఫాలో అవ్వండి. సాధ్యమైనంత వరకు నైన్ నైన్ థర్టీ లోపు పడుకోవటానికి ట్రై చేయండి. ఎన్ని రకాల హార్మోన్స్లో మార్పులు మీకు వచ్చేస్తాయో, ఆర్గాన్స్ అన్నీ బాగా రిలాక్స్ అవుతాయి, రిఫ్రెష్ అవుతాయి. అందుకని వాటి లైఫ్ పెరుగుతుంది, వాటి ఎఫిషియన్సీ పెరుగుతుంది. రాత్రిపూట పడుకునే సమయానికి మీ పొట్ట ఖాళీ తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా అయిందనుకోండి, పడుకున్న దగ్గర నుంచి గాఢ నిద్ర, అంటే అన్ని అవయవాలు రిలాక్సేషన్లోకి వెళ్తాయి, గాఢ నిద్ర స్టార్ట్ అవుతుంది. ఈ గాఢ నిద్ర మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. రిపేరు క్లీనింగ్ హార్మోన్స్ పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యి డీటాక్స్ బటన్ ఆన్ అయ్యి మిమ్మల్ని తెల్లవార్లు రిపేరు క్లీనింగ్ చేసేసి హెల్దీగా చేసుకుంటుంది మెకానిజం అంతా కూడా. అందుకని ఇట్లాంటి ప్రిన్సిపల్స్ని మీరు మీ కుటుంబ సభ్యులు మార్చుకోగలిగితే డాక్టర్ల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగే స్థితి మీకు తగ్గిపోతుంది. మందులు ఖర్చు పెట్టడం అట్లాంటి వాటికి తగ్గిపోతుంది. మందులతో డబ్బులతో ఆరోగ్యాన్ని కొనుక్కోలేరు, మంచి అలవాట్లతో కొనుక్కోగలరు. నాబోటోడు చెప్తుంటే ఎక్కువ మందికి అంత ఇంపార్టెంట్ అనిపించకపోవచ్చు ఇలాంటి విషయాలు. రాబోయే రోజుల్లో అందరూ చెప్పే రోజులు వస్తున్నాయి కాబట్టి మేము ముందు చెప్తున్నాం. అంతకంటే పాతిక ముప్పై ఏళ్ళ నుంచి నేను చెప్పేది ఇదే విషయాలు కదా. ఎంతసేపు నీళ్లు తాగు, దొడ్లోకి వెళ్ళు, పెందలకాడే తిను, వండకుండా తిను అంటాడు సచ్చినాడు అని కామెంట్ చేయొచ్చు మీరు నన్ను. కానీ జీవితాన్ని రక్షించేవివే, ఆరోగ్యాన్ని ప్రసాదించేవివే, ఇంతకంటే ఏమీ లేదు. చంకలో పిల్లోడిని పెట్టుకుని ఊరంతా ఎత్తుక్కున్నట్టు జనాలందరూ ఆరోగ్యం కోసం ఎక్కడెక్కడో వెతుక్కుంటున్నారు. మీ ఇంట్లో ఉంది, మీ చేతులతో ఉంది, మంచి అలవాట్లతో ఉందని తెలుసుకోండి. మిమ్మల్ని మీరు పరిరక్షించుకుంటారని, ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారని మనసారా కోరుకుంటూ నమస్కారం.